అది ఒక చల్లటి శీతాకాలపు ఉదయం. రామ్ ఆ రోజు తన రోజువారీ జాగింగ్కి వెళ్ళాడు. అతను ఎప్పటిలాగే తన మనసులోనూ భవిష్యత్తుపై కలలలోనూ మునిగిపోయాడు. పార్క్లో ఒక చెట్టు కింద పుస్తకం చేతిలో పట్టుకుని ఒక అందమైన అమ్మాయి కూర్చుంది. ఆమె ముఖంలో ప్రశాంతత, కళ్లల్లో చిరునవ్వు. అక్కడ రామ్ తొలిసారి సీతను చూశాడు. ఆ క్షణం అతనికి భిన్నంగా అనిపించిందా. ఆమెలో ఒక ప్రత్యేకత ఉందని అతని మనసు చెప్పింది. అతను తన జాగింగ్ను ఆపి కొన్ని క్షణాలు ఆమెను చూస్తూ నిల్చున్నాడు. అది ప్రేమకు బీజం వేసిన తొలిచూపు. రామ్ అతనికి తెలియకుండానే ఆ రోజున తన జీవితంలో కొత్త అధ్యాయం మొదలుపెట్టాడు. రామ్ ఆ రోజు తన ధైర్యాన్ని తెచ్చి సీత దగ్గరకు వెళ్ళాడు. హలో, ఈ పార్క్ మీకు ఇష్టమైన ప్రదేశం అయి ఉంటుందా అని అడిగాడు. సీత చిన్నగా నవ్వింది. అవును, చాలా ప్రశాంతంగా ఉంది. మీరు ప్రతిరోజూ ఇక్కడకు వస్తారా?
ఆ రెండు మాటలతో మొదలైంది.
వారి మాటల ప్రయాణం. రాముడు తన గురించి చెప్పాడు, తాను ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నాడని. సీత తన గురించి వివరించింది, తాను ఒక చిన్న పట్టణం నుంచి వచ్చినదని, తన కలల్ని అందుకోవడానికి నగరానికి వచ్చిందని. ఆ రోజు వీరి మధ్య మొదలైన మాటలు ప్రతిరోజూ పెరుగుతూ ఒక స్నేహంగా మారాయి.
రామ్
రామ్ మరియు సీత వారి స్నేహం లోతుగా మారింది. ప్రతి సాయంత్రం వారిద్దరూ అదే పార్క్లో కలుస్తూ తమ జీవితాలను పంచుకుంటూ ఆనందించేవారు. ఒకరోజు రామ్ తన మనసులో మాట చెప్పాలని నిర్ణయించుకున్నాడు. రామ్ మరియు సీత వారి స్నేహం లోతుగా మారింది.
కున్నాడు.
ప్రతి సాయంత్రం వారిద్దరూ అదే పార్క్లో కలుస్తూ తమ జీవితాలను పంచుకుంటూ ఆనందించేవారు. ఒకరోజు రామ్ తన మనసులో మాట చెప్పాలని నిర్ణయించుకున్నాడు.
సీత.
సీత, నువ్వు నా జీవితానికి చాలా ముఖ్యమైనదివి అయిపోయావు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని రామ్ స్వచ్ఛంగా చెప్పాడు. సీత ఆశ్చర్యపోయింది. కాని ఆమె మనసులో కూడా అతనిపైనే ప్రేమ ఉందని అర్థమైంది. రామ్, నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా అని సీత నెమ్మదిగా అడిగింది. రామ్ తన చూపుతో తన ప్రేమను తెలియజేశాడు. ఆ రోజు వారి ప్రేమ కథ నిజంగా మొదలైంది. ప్రతి ప్రేమ కథలో ఒక పరీక్ష ఉంటుంది. రామ్ మరియు సీత కూడా సవాళ్లను ఎదుర్కొన్నారు. రామ్ కుటుంబానికి సీతను అంగీకరించడం కష్టమయ్యింది. రామ్, ఆమె మా సమాజానికి సరిపడదు అని అతని తల్లి చెప్పింది.
వారి
వారిద్దరూ తమ ప్రేమను నమ్మకంతో నిలబెట్టుకోవాలని నిర్ణయించుకున్నారు. సీత, మనం కలిసి ఈ సవాళ్లను ఎదుర్కొంటాం అని రామ్ ధైర్యం చెప్పాడు.
సవాళ్లను
సవాళ్లను ఎదుర్కొన్న తర్వాత రామ్ మరియు సీత కుటుంబాలను కలుపుకునే ప్రయత్నం చేయాలని నిర్ణయించారు. రామ్ తన తల్లిదండ్రులకు సీత గురించి వివరించాడు. సీత కూడా తన కుటుంబానికి రామ్ నిజాయితీని, ప్రేమను వివరించింది.
కొన్ని
రోజుల తర్జన భర్జన తర్వాత రామ్ తల్లి రామ్ మీద నమ్మకం పెట్టుకుంది.
నువ్వు ఎవరిని ఎంచుకుంటావో అది నీ నిర్ణయం అని ఆమె చెప్పింది. ఇదే సమయంలో సీత తల్లిదండ్రులు కూడా సీత ప్రేమకు తలొగ్గారు.
ఆ సవాళ్లను ఎదుర్కొన్న తర్వాత రామ్ మరియు సీత కుటుంబాలను కలుపుకునే ప్రయత్నం చేయాలని నిర్ణయించారు. రామ్ తన తల్లిదండ్రులకు సీత గురించి వివరించాడు. సీత కూడా తన కుటుంబానికి రామ్ నిజాయితీని, ప్రేమను వివరించింది. ప్రేమ అన్నది ఎప్పుడూ తేలికైనది కాదు. కానీ నిజమైన ప్రేమ ఎప్పుడూ విజయం సాధిస్తుంది. రామ్ మరియు సీత వారి కుటుంబాలను ఒప్పించి వారి జీవితాలను కలిపారు. వారి వివాహం ఎంతో హర్షోల్లాసంగా జరిగింది. వారి ప్రేమ కేవలం ఒక కథ కాదు, అది కలకాలం నిలిచే ఒక జీవన ప్రమాణం. రామ్ మరియు సీత కలిసి జీవన ప్రయాణంలో